బీసీ రిజర్వేషన్లపై తలపెట్టిన తెలంగాణ బంద్ మహబూబ్ నగర్ జిల్లాలో ప్రశాంతంగా కొనసాగింది. ముందుగానే ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు బంద్కు సహకరించాలని కోరడంతో విద్యా సంస్థలని సెలవు ప్రకటించాయి. దీంతో జిల్లా వ్యాప్తంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గట్టి చర్యలు చేపట్టారు. తెలంగాణ బంద్ కార్యక్రమంలో భాగంగా ప్రజా సంఘాల నాయకులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, విద్యార్థి నాయకులు, అందరూ వ్యాపారస్తులు కూడా ఈ యొక్క బంద్కు సంపూర్ణంగా మద్దతు పలికారు. ఉదయం 5 గంటల నుండే బస్టాండ్ గేట్ ముందు బీసీ సంఘాలు బైఠాయించాయి. అదేవిధంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆఫీసులు కూడా బంద్కు సంపూర్ణంగా మద్దతు తెలియజేశారు.
స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్లో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కూడా సంపూర్ణంగా బంద్ నిర్వహిస్తున్నాం.
పెడతాం ఈడ లేదు కదా, అది లేదు కాబట్టి
ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు, అదేవిధంగా విద్యార్థి ఉపాధ్యాయ సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కూడా ఏకగ్రీవంగా సంపూర్ణంగా మద్దతు ఇచ్చి ఈరోజు విజయవంతం చేస్తున్నారు.
ఈడుంటేనేమో దాంట్లో కలపని.
ఈ 42% రిజర్వేషన్లు ఏవైతున్నాయో ఇది న్యాయమైన డిమాండు. ఈ న్యాయమైన డిమాండు అనేది పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, అంతే తప్ప మామూలు జీవోలు, ఉట్టుట్టి జీవోల వల్ల ఒరిగేది ఏం లేదు. కాబట్టి ఉట్టుట్టి జీవోలు కాకుండా పార్లమెంట్లో బిల్లు పెట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు బీజేపీ కూడా దీనికి మద్దతుగా ముందుకొచ్చింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉట్టుట్టి మద్దతు కాకుండా మీ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి, బిల్లును పార్లమెంట్లో పెట్టండి, 9వ షెడ్యూల్లో చేర్చడం ద్వారా ఇది మరొకసారి వీగిపోకుండా బీసీలకు న్యాయం జరుగుతుంది. అప్పుడే బీసీలకు నిజమైన న్యాయం జరుగుతుంది తప్ప మీ జెండాలతోన మీ మద్దతుతోన ఒరిగేదేం లేదని చెప్పి తెలియజేస్తూ తప్పకుండా న్యాయంగా రావాల్సిన బీసీల వాటాను మేము సాధించి తీరుతాం. ఎట్టి పరిస్థితుల్లో కేంద్రం మెడలు వంచైనా దీన్ని మేము సాధించుకుంటాం. అంతవరకు బీసీలందరం కూడా ఏకతాటిపైన కుల మతాలకు అతీతంగా పోరాటం చేస్తాం. జెండాలు ఎజెండాలు పక్కకు పెట్టి ఏకైక ఎజెండా బీసీలకు సామాజిక న్యాయం జరగడమే ఏకైక ఎజెండాగా ముందుకు సాగుతాం, పోరాడి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ పాల్గొని బంద్ మద్దతు ఇచ్చిన అన్ని వర్గాలకు మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
42% రిజర్వేషన్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలన్నీ బంధు పిలుపుకు ఇచ్చిన సందర్భంగా మహబూబ్నగర్లో ఇక్కడ బస్టాండ్ ముందర కూడా అన్ని కుల సంఘాలు, అదేవిధంగా అన్ని పార్టీలు కూడా బంద్ను పిలుపునివ్వడం చాలా సంతోషకరమైన విషయం. 70 సంవత్సరాల నుంచి బీసీలు చాలా అన్యాయంగా కనుమరుగు లేకుండా అగ్రవర్ణాల వాళ్ళు మాత్రమే రాజ్యాధికారంలో ఉండి ఈ రిజర్వేషన్ల విషయంలో చాలా అన్యాయం జరిగింది బీసీలకు. ఆ విధంగా ఇప్పుడు 42% ఇస్తుంటే కూడా వాళ్ళు కాళ్ళలో కట్టెలు పెట్టి కోర్టులో కేసులు వేసి మమ్మల్ని అడ్డుకోవడం చాలా అన్యాయం. దాని సందర్భంగానే మేము ఈ ధర్నా నిరసన ఏర్పడడం జరిగింది. ఇక ముందు ఈ విధంగా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మన దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి బీసీలకు న్యాయం చేయకపోతే ఈ తెలంగాణ ఉద్యమంతో లాగా కాకుండా ఇంకా అంతకు రెట్టింపు ఉద్యమం చేసి బీసీల రాజాధికారం కొరకు, బీసీల రిజర్వేషన్ కొరకు మేము పోరాడతామని ఈ విధంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీలకు ఆల్రెడీ 60% ఉన్న బీసీలు 42% ఇస్తుంటేనే వ్యతిరేకించడం అనేది సమంజసం కాదు. 5% ఉన్న అగ్రవర్ణాల వాళ్ళు 10% ఈబీసీ ఇవ్వడం అనేది చాలా బాధాకరం. ఆ విధంగా కాకుండా మా వాటా మాకు ఇవ్వాలి, మీ వాటా మీరు తీసుకోండి, మేము మీ దాంట్లోకి వెళ్ళి తీసుకోవడం లేదు. కాబట్టి మా వాటా మాకు ఇచ్చేంత వరకు మేము ఇదే విధంగా న్యాయ పోరాటం చేస్తాం. కానప్పుడు జరిగే పరిణామాలకు మా ప్రభుత్వమే బాగా బాధ్యులు అవుతారని నేను తెలియజేస్తున్నాను.
18వ తేదీ తెలంగాణ చరిత్రలో నిలిచిపోయే రోజుగా ఈరోజు బీసీ సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ ఈరోజు తెలంగాణ బంద్లో పాల్గొని ప్రభుత్వాలకు హెచ్చరిక జారీ చేసిన రోజు ఈరోజు. మేము న్యాయమైన బీసీలకు దక్కవలసిన 42% చట్టబద్ధత కలిగిన రిజర్వేషన్ల గురించి ఎన్నో మార్లు విన్నవించుకున్న అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ ఏవి కూడా దాన్ని సరైన పంతాలో తీసుకెళ్లకుండా ఈరోజు బీసీలను మోసం చేసే విధంగా ముందుకెళ్ళి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీల బంద్ చేసే వరకు తీసుకొచ్చిన దానికి పూర్తి బాధ్యత ప్రభుత్వాలదే. ఎందుకొరకంటే ఈరోజు ఉదయం చూస్తున్నాం, అన్ని స్వచ్ఛందంగా అన్ని సంఘాల వాళ్ళు, ప్రజా సంఘాల వాళ్ళు, కుల సంఘాల వారు, పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి ఈరోజు మద్దతు తెలిపి బంద్లో స్వచ్ఛందంగా పాల్గొన్నారు. మేము అనేది ఏంటంటే మేమెంతో మాకంత అన్న చందంగా ఈరోజు ముందరుకోతున్న ప్రభుత్వాలు సోయి లేకుండా ముందరుకోతున్నాయి. మేము మొదటి నుంచి అంటున్నట్లు తమిళనాడు తరహాలో చట్టబద్ధత కల్పించి రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్లో పెట్టాలని ఒక కాన్సెప్ట్తో మేము అడిగితే ఈ రోజు వరకు ప్రభుత్వం ఆ వైపుగా ఆలోచించకుండా రకరకాల కొత్త కొత్త జీవులతో ఈరోజు మోసం చేసేందుకే మరోసారి ప్రయత్నం చేస్తున్నాయి. ఇది ఈరోజు తెలంగాణ బంధు రేపు భవిష్యత్తు బీసీల 42% రిజర్వేషన్లకు అమలయ్యే దిశగా ఈరోజు మేము అందరం ముందరుకోతాం. ఈ రోజుతో భవిష్యత్తులో ఇటువంటి దీక్షలు, ఇటువంటి బంద్లతో ముందుకెళ్ళి మేము 42% సాధించుకుంటాం.
ఈరోజు సంపూర్ణంగా మహబూబ్ నగర్ జిల్లాలో బీసీజేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు కని విని ఎరగని రీతిలో ఈరోజు మహబూబ్నగర్ అంతా కూడా ఒక చర్చ మొదలైంది. ఈరోజు అన్ని ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలు, తర్వాత షాపులు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్ చేయడం ఇది శుభపరిణామము. ఎందుకంటే బీసీలు ఒక అడుగు ముందుకు పోయింది. దీంతో పాటు ఈరోజు అన్ని పార్టీలు, ఆ చెప్పిన పార్టీలు, చేయని పార్టీలు అన్నీ కూడా ఏకమై మన ఏమంటారు కపట ప్రేమను చూపించడం, మళ్ళీ సరే వాళ్ళకి మనం స్వాగతిస్తున్నాం ఏదైనా కానీ రేపు రాబోయే రోజుల్లో ఈరోజు ఇంత పరిణామం జరిగింది, దీన్ని మళ్ళీ మీరు రిపీట్ కాకుండా మీరందరూ కూడా అన్ని పార్టీలు, అందరు ఎంపీలందరూ కూడా ఏకమై మేమెంత మా వాటెంత దానిపైన మీరందరూ కూడా చర్చించుకునే అవకాశం మీకు లభించి మీరు మాకు ఇచ్చిండ్రు. ఇప్పుడు బాల్ అనేది గోల్ అనేది బీసీల చేతిలో పడ్డది. ఇప్పుడు మేము ఎక్కడ కొడితే అక్కడ సిక్స్లు పోతాయి. కనుక ఇప్పటికైనా మీరు అందరూ కూడా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని రేపు ఏం కార్యాచరణ చేస్తారో ఆ కార్యాచరణ ప్రకారంగా ముందుకోయి బీసీలకు 40%ను ఇచ్చే విధంగా పార్లమెంట్లో బిల్లు పెట్టాలని, రాష్ట్రపతిని ఆమోదింపే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీ జేఏసీ పిలుపు మేరకు సంపూర్ణ మద్దతు తెలపడానికి బీఆర్ఎస్ పార్టీ మహబూబ్నగర్లో బస్టాండ్ దగ్గర అందరం కూడా బీఆర్ఎస్ నాయకులు అందరం కూడా ఇక్కడ బంద్లో పాల్గొన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో 42% విద్యా ఉద్యోగాల్లో స్థానిక రిజర్వేషన్లో 42% బీసీలకు ఇస్తామని చెప్పేసి వారు ఎన్నికలకు పోవడం జరిగింది. మరి ఎన్నికలు గద్దెనెక్కిన తర్వాత 42% రకరకాల జీవోతోటి ఈరోజు జాప్యం చేసుకుంటూ బీసీలను మోసం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ చట్టబద్ధతతో కూడినటువంటి 42% మేము 9వ షెడ్యూల్లో పెట్టేసి ఈ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నాం మహబూబ్నగర్లో. అదేవిధంగా బీసీలకు చేసినటువంటి ద్రోహుల పార్టీలకి అందరూ కూడా ఐక్యమై బీసీలందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున మహబూబ్నగర్లో బంద్ పాటించడం జరుగుతుంది.